Hello friends, welcome to Nafsheer kitchen. Idli దోశలోకి ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నానండి ఈరోజు. చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా సింపుల్గా చేసి చూడండి, మీ అందరికి కూడా నచ్చుతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఒక మంచి చిట్కా కూడా చెప్పబోతున్నాను. ఈ వీడియోలోకి వెళ్దాం. ముందుగా నేనైతే ఒక బౌల్ తీసుకున్నానండి. ఇందులోని ఒక మూడు పెద్ద సైజ్ టమాటాలను ముక్కల్లాగా కట్ చేసి ఇందులో వేసేసి, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు వేరుశనగ పప్పు అయితే తీసుకున్నానండి. ఒక ఇంచి వరకు అల్లం కూడా ఇందులో వేస్తున్నాను. రుచికి సరిపడా మీరు తినే కారాన్ని బట్టి నాలుగు నుంచి ఐదు ఎండుమిర్చి కూడా తీసుకోవాలి. వేసిన తర్వాత ఇవన్నీ మునిగేటట్టు వాటర్ అనేది పోసి మూత పెట్టేసి బాగా మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలండి. చూసారు కదా, ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత టమాటాలను తోలు అయితే తీసేస్తున్నాను. మీరు కనుక తోలు తీయడం నచ్చకపోతే ఇలాగ కూడా మిక్సీ పట్టేసేయచ్చండి. ఈ విధంగా వేసిన తర్వాత మనము ఇది మిక్సీ జార్లో చల్లార్చింది అయితే అయిపోయింది. మిక్సీ జార్లో తీసేసి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసి మెత్తగా మిక్సీ పట్టాలండి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత మనము నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము. మీకు ఇలాగే కావాలనుకుంటే సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే దీన్ని తాలింపు పట్టేసి తీస్తున్నాను. బాండ్లీలో వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర, వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీని కూడా ఇందులో వేస్తున్నానండి. ఒక రెండు నిమిషాల పాటు మనం దీన్ని ఉడికిస్తే సరిపోతుంది. చాలా టేస్టీగా కమ్మగా ఉండే ఈ మంచి రుచికరమైన చట్నీని ఒకసారి దోశ చట్నీ లాగే ఇడ్లీలోకి కూడా ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు గనక బెల్లం కావాలనుకుంటే కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేస్తున్నాను. ఉప్పు కొద్దిగా తక్కువగా ఉంది కాబట్టి నేను కొద్దిగా ఉప్పు వేసేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడి ఇడ్లీ దోశలోకి సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉండే ఈ టమాటా అల్లం పచ్చడి ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇప్పుడు అందరికీ ముఖ్యమైన చిట్కా అండి. మనం రోజు వాడే రైస్ ఉంటుంది కదండి, బాక్స్లో డబ్బాలో వేసుకుని ఉంటాం కదా. ఏ సీజన్లో అయినా మనకు బియ్యాన్ని చాలా త్వరగా పురుగు పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే మనం బిర్యానీ ఆకు, లేకపోతే లవంగాలు, లేకపోతే కరివేపాకు, లేకపోతే వేపాకు వేసేసి అలాగే మూత పెట్టేసినట్లయితే మనకు పురుగు అనేది పట్టకుండా చాలా కాలం ఫ్రెష్గా నిల్వ ఉంటుంది. ఈ చిట్కా మన అందరి కోసం యూస్ అవుతుందని ఆశిస్తూ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్.